Hi, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు మనము ఒక healthy quick and easy breakfast recipe చేసుకుందాం. ragi semiya upma. ఇది పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. బిజీ బిజీ మార్నింగ్స్లో మనకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ రాగి సేమియాని తీసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో నీళ్లు పోసుకొని దాంట్లో సేమియాని ఇలా నానబెట్టుకోవాలి. మూడే మూడు నిమిషాల పాటు రాగి సేమియాని నానబెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువసేపు నానితే సేమియా మరీ మెత్తబడిపోతుంది, మరి ముద్ద ముద్దగా అయిపోతుంది. మనకి పొడి పొడిగా రావాలంటే టైమర్ పెట్టుకొని మూడే మూడు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. సేమియా నానే లోపల ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని దాంట్లో నీళ్లు పోసుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా స్టీమ్ కుక్ చేసుకోవడానికి ఇడ్లీ పాత్రలో ఒక ప్లేట్ వస్తుంది, అది వాడుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఈ ప్లేట్ లేకపోతే నార్మల్గా ఇడ్లీ కుక్కర్లో ఎలా ఇడ్లీ పెట్టుకుంటారో అలా స్టీమ్ కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు నానిన సేమియాని నీళ్ళలోంచి రంధ్రాలున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నీళ్ళన్నీ పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా వాటర్ అంతా పోయేంత వరకు పక్కన ఉంచుకొని.
నీళ్ళంతా పోయిన తర్వాత ఇప్పుడు స్టీమ్ కుక్ చేసుకోవడానికి పెట్టుకున్న ఇడ్లీ పాత్రలో మనం నానిన రాగి సేమియాని ఈ పాత్రలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సేమియాని ఇలా పూర్తిగా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఒకే దగ్గర ముద్ద ముద్దగా వేయకూడదు. వేస్తే సరిగ్గా కుక్ అవ్వదు, లేకపోతే మరీ ఎక్కువ కుక్ అయిపోతుంది. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని కరెక్ట్గా ఐదే ఐదు నిమిషాల పాటు స్టీమ్ కుక్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ కుక్ చేసుకున్న రాగి సేమియాని బయటకు తీసి చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు ఆవాలు వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, గుప్పెడు పల్లీలు పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకుంటే రాగి సేమియాకి టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఒక గుప్పెడు వేసుకోండి. అందులోనే కొద్దిగా శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి కొద్దిగా వేగనిద్దాం.
ఇవి సగం వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడుగుగా కట్ చేసుకొని అందులో వేసి మూడు నాలుగు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకొని వేయించాలి. ఇందులో కొద్దిగా పసుపు, పసుపు ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కొద్దిగా ఉప్పు. ఆనియన్స్ త్వరగా వేగడానికి నేను పోపులోనే ఉప్పు వేసుకున్నాను, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ లాస్ట్లో కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని వేయించుకుందాం. రాగి సేమియా చూడండి ఎంత పొడి పొడిగా అయ్యిందో, చల్లబడితే పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేగిపోయాయి. అందులో చల్లారిన రాగి సేమియాని వేసుకొని మెల్లిగా కలపాలి, లేకపోతే సేమియా ఇరిగిపోయి ముద్ద ముద్ద అయిపోతుంది. మనకి సేమియా నీట్గా రావాలి అంటే మెల్లిగా గరిటెతో తిప్పుకోవాలి. ఇలా మెల్లిగా తిప్పుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు సరిపోయిందో లేదో చూసి మరి కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోండి. నేను ముందు కొద్దిగానే వేసాను కాబట్టి లాస్ట్లో మరి కొంచెం ఉప్పు వేసి కలుపుకున్నాను. అంతే అండి, ఎంతో ఈజీ అయిన హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ ragi semiya upma రెడీ. మీకు నచ్చినట్లయితే like, share and subscribe to our channel Radha Madhu Recipes. Thank you for watching.